భూమండలం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన ఫలితం ఈ గిరి ప్రదక్షిణ చేస్తే లభిస్తుందా? ఈ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మనం పూర్వజన్మ పాపాలు తొలగుతాయా? ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఈ రోజు ఎందుకంత విశేషమైనది? ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. జై నారసింహ. మనకి గిరి ప్రదక్షిణ అనగానే గుర్తొచ్చేది ఏంటండి? అరుణాచలం. అరుణాచలంలోనే కాదండి, గిరి ప్రదక్షిణ అనేది శ్రీశైలంలోను, విజయవాడ కనకదుర్గమ్మ వారి దగ్గర, అన్నవరంలోను, యాదాద్రిలోను మరియు Simhachalam లో కూడా జరుపుకుంటారు. మరి Simhachalam లో జరిగే గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి కన్నా ముందు రోజు చతుర్దశి నాడు భక్తులందరూ Simhachalam ని రీచ్ అయ్యి మొదటి పావాంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేస్తారు. గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు ఉంటుంది. ఇది కంప్లీట్ అవ్వగా మరుసటి రోజు స్వామి వారిని దర్శించుకుంటారు. ఈ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మన పూర్వజన్మ పాపాలు తొలగటమే కాకుండా మొత్తం భూమండలాన్ని ఒక ప్రదక్షిణ చేసి వచ్చిన ఫలితం అయితే లభిస్తుంది. మరి అలాంటి పర్వదినం జూలై 9న రానున్నది. సో మనం అందరం ఆ ప్రదక్షిణలో పార్టిసిపేట్ చేసి స్వామివారి కృపకు పాత్రులవుదాం. జై నారసింహ.